Hello everyone, me శ్రవంతిని. Welcome back to my channel. ఇవాళటి మన రెసిపీ వచ్చేసి అటుకులతోటి చాలా ఈజీగా చేసుకునే స్నాక్ రెసిపీని అయితే మీకు చూపించబోతున్నాను. అదేనండి attukula murukulu. ముఖ్యంగా ఈ అటుకులు వేసి చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్ మురుకుల కన్నా ఈ attukula murukulu డబల్ క్రిస్పీగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టియచ్చు, లేదంటే స్కూల్ నుండి రాగానే వాళ్ళకి అప్పటికప్పుడు 20 మినిట్స్లో ఇలాంటి snack recipe చేసి పెట్టచ్చు. లేదంటే మనం జర్నీ చేసే టైంలో కూడా ఇలాంటి హ్యాపీగా తీసుకెళ్ళొచ్చు. ఇది 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇక్కడ స్టెప్ బై స్టెప్ పూర్తిగా అర్థమయ్యే విధంగా చెప్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో మీరు ఏ కప్ అయినా తీసుకోండి, ఏ బౌల్ అయినా తీసుకోండి. ఒక బౌల్ తోటి అటుకులు పోహా తీసుకోవాలి. ఈ అటుకులు కూడా రెండు రకాలు ఉంటాయి, సన్నపివి, దొడ్డివి. దొడ్డి అటుకులు తీసేసుకొని చక్కగా ఒక 50% అయితే వేయించుకోవాలి, మంట పైన మాడకుండా వేయించుకోవాలి. అవి 50% చక్కగా వేయించిన తర్వాత మీరు ఏ కప్పుతోటైతే పోహా తీసుకున్నారో అదే కప్పుతోటి పుట్నాల పప్పును తీసుకోవాలి. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు పుట్నాలు తీసేసుకొని ఈ రెండింటిని బాగా మిక్స్ అయ్యేంత వరకు, క్రిస్పీగా కరకరలాడేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి మాడకుండా చక్కగా వేయించుకోవాలి. మనం చేతితోటి ఇలా విరిస్తే చూర చూర అయిపోవాలి అటుకులు. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వాటిని 10 నిమిషాలు 15 నిమిషాలు చల్లారబెట్టుకుంటే పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో మనకు కొన్ని కొన్ని వేసుకుంటూ క్యాప్ పెట్టేసి మనకు స్మూత్గా పౌడర్గా పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం స్మూత్గా మనకు బరక బరక లేకుండా పౌడర్గా పట్టేసుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత కూడా పిండి జల్లెల్లో వేసి జల్లించుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా ఏమైనా దొడ్డుగా పిండి వస్తే మళ్ళీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మీరు ఏ కప్పు అయితే తీసుకున్నారో అదే కప్పుతోటి కప్పున్నర బియ్యపిండి, దీన్ని బియ్యపిండి అంటారు, వరిపిండి అంటారు. మన ఇంట్లో ఉంటుంది కదా బియ్యపిండి, కప్పున్నర వరకు బియ్యపిండిని అయితే తీసుకోవాలి. అదే కప్పుతోటి అటుకులు, అదే కప్పుతోటి పుట్నాల పప్పు, అదే కప్పుతోటి కప్పున్నర వరిపిండి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల వాము, ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులు, హాఫ్ టీ స్పూన్ పసుపు, నేను తీసుకున్న పిండికి ఒక 3 స్పూన్ల వరకు చిల్లీ పౌడర్, ఒక 1.5 స్పూన్ వరకు సాల్ట్. ఇవన్నీ స్టెప్ బై స్టెప్ అన్నీ వేసేసుకొని చక్కగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వేడి వేడిగా ఒక 3-4 స్పూన్ల వరకు నెయ్యినైనా నూనెనైనా వేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది కాబట్టి చెప్తున్నా. వేడి వేడి నూనె అయినా పర్వాలేదు, నెయ్యి అయినా పర్వాలేదు. ఒక 4 స్పూన్ల వరకు నూనె కానీ నెయ్యి కానీ వేసేసి పిండిని ఇట్లా కలిపితే ముద్దలాగా రావాలి. ఇలా కలుపుకున్న తర్వాత హాట్ వాటర్ అని ఏం లేవు, నార్మల్ కూల్ వాటరే కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ టైట్గా కాదు, మరిగా లూజుగా కాదు. పిండిని ఆ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మురుకుల గొట్టం ఉంటుంది కదా, ఆ మురుకుల గొట్టంకి ఆయిల్ అంతా అప్లై చేసేసి పిండిని మొత్తం స్టఫ్ చేసేసుకోవాలి. పిండి మొత్తం పెట్టేసిన తర్వాత ఇలా నార్మల్గా మనం మురుకుల్లాగైనా ఒత్తేసుకోవాలి, లేదంటే ఇష్టం ఉన్నట్టు మనం చిన్న చిన్నగా కురుకురేలాగా కూడా ఒత్తేసుకోవచ్చు. ఈ విధంగా మీకు నచ్చినట్టు ఏ విధంగా అయినా మీ ఓపికను బట్టి మీరు ఒత్తేసుకోవాలి. ఈ విధంగా మురుకులాగైనా ఒత్తేసుకోవాలి, లేదంటే డైరెక్ట్ మనం కడాయిలోనే ఆయిల్ హీట్ అయిన తర్వాత అలా ఒత్తేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేసేసుకున్నాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత డైరెక్ట్ ప్లేట్లో ఒత్తకుండా డైరెక్ట్ కడాయిలోనే మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా కురుకురేలాగా మనం ఈ మురుకులను అయితే కావలసినంత మనం ఒత్తేసుకోవాలి. లేదు ఓపిక ఉంది అంటే రెండు రకాలుగా చేసేసుకోవచ్చు. ఇలా కడాయిలైనా మనం ఒత్తేసుకోవచ్చు, లేదంటే మురుకులాగా ప్లేట్ మీద ఒత్తేసుకున్న తర్వాత ఒక్కొక్కటి నెమ్మదిగా అందులో వేసేసుకోవచ్చు. ఇలా మంటని ఇప్పుడు మనం ఒత్తేటప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. ఒత్తిన తర్వాత హైలో పెట్టేసుకొని వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు, కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వీటిని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. సరిగా ఫ్రై చేయకపోతే ఇవి మెత్తగా ఉంటాయి. మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ముందు వైపు వెనుక వైపు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం వీటిని అయితే తీసేసుకోవాలి, బయటకైతే తీసేసుకోవాలి. చూడండి, చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి ఈ attukula murukulu. మనం నార్మల్గా చేసుకునే రెగ్యులర్ మురుకుల కన్నా కూడా ఈ మురుకులు క్రిస్పీగా ఉంటాయి. మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. మీరు ఒక్కసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఇప్పుడు తీసేసుకోవాలి. తీసేసుకొని డైరెక్ట్గా ఫస్ట్ పేపర్లోనే వేసేసుకోవాలి. ఎందుకంటే పేపర్లో వేసుకోవడం వల్ల ఆయిల్ అనేది తీసేస్తుంది. అయినా ఈ మురుకులకి అసలు ఆయిల్ ఎక్కువగా పట్టదు. అసలు మీరు ముట్టి చూడండి మురుకుల్ని, అసలు ఆయిల్ పీల్చినట్టే అనిపించదు, ఎక్కువ పీల్చుకోదండి. నెక్స్ట్ పిండి ఎంత మిగిలితే అంత బ్యాచ్ల ప్రకారం ఇదే విధంగా మురుకులన్నీ మనం కురుకురేలాగా ఒత్తేసుకొని ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఫస్ట్ తీసేసుకొని ఫస్ట్ డైరెక్ట్గా పేపర్లో వేసేసుకోవాలి. పేపర్లో పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే ఇప్పుడు మనం డబ్బాలలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఈ మురుకులు ఉంటాయి. అదే క్రిస్పీనెస్ తోటి ఉంటాయి, మెత్తబడకుండా. ఎక్కడికి వెళ్ళినా హ్యాపీగా తీసుకెళ్ళచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ముఖ్యంగా చిన్నపిల్లలకి స్నాక్స్ ఐటమ్ అంటే చాలా ఇష్టం కదా, ఈ విధంగా స్కూల్ నుండి రాగానే చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా అటుకుల పుట్నాల మురుకులు రెడీ. ఈ విధంగా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, thank you for watching.